అదేంటో చూసేద్దాము. రే shinchan గా పరిగెత్తురా పరిగెత్తు, నిన్ను చూశారనుకో పిట్టలు కలిసేట్టు కాల్ చేస్తారు. పైకి వెళ్ళి ఒకసారి చూద్దాము అదేంటనేది. నాకైతే అక్కడి నుంచి క్లారిటీ కనపట్లేదు, చూస్తుంటే ఏదో పెద్దదిగా ఉన్నట్టున్నది. వెంటనే మామ ఫోన్ చేద్దాము. హలో మామయ్య.
Ring ring. Hello.
మామయ్య ఇక్కడ ఏందో పెద్దగా విగ్రహం అయితే ఉంది మామయ్య.
అరే ఎక్కడున్నావురా థియేటర్ shinchan?
మామయ్య జాబ్ కోసం వచ్చా మామయ్య, కానీ ఇక్కడ ఏందో పెద్ద విగ్రహం ఉంది, పెద్ద గ్యాంగ్ ఉంది మామయ్య.
గ్యాంగా? రే నీ థియేటర్ దొలకి ఎక్కడికంటే అక్కడికి వెళ్తున్నావు కదరా, ఎక్కడున్నారు నువ్వు ఫస్ట్?
మామయ్య లొకేషన్ షేర్ చేసి జల్దీ ఇక్కడికి వచ్చేసి మామయ్య, ఇక్కడైతే పెద్ద విగ్రహం ఉన్నట్టున్నది.
సరే సరే లొకేషన్ పెట్టి నేను వచ్చేసాను త్వరగా బిన్నా, ఓకేనా? నువ్వు ఎక్కడే ఏం చేయకుండా జాగ్రత్తగా ఉండు, నీకు ముందుగానే థియేటర్ దూరం ఎక్కువ.
ఓకే మామయ్య.
ఈ సీములు ముఖ్య shinchan గాడు ఎక్కడ వెళ్ళి ఏలు పెట్టాడేమో తెలియని ప్రతి ఒక్కసారి నేనే పరిగెత్తాల్సి వస్తుంది. గైస్ ఇలాగ మీరేం చేస్తారంటే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి మన థియేటర్ shinchan గాడు ఎక్కడున్నా కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేసేయండి. మనం త్వరగా అయితే వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. సో shinchan పెట్టిన లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇదిగో shinchan గాడు అక్కడే ఉన్నాడు. సో ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి మనం నడుచుకుంటూ వెళ్దాము. మనం సౌండ్ లేప.